Hello everyone, welcome or welcome back to my channel. So ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో ఏం షేర్ చేద్దాం అనుకుంటున్నాను అంటే, ghrishneswara స్వామి ఆలయంకి అయితే వెళ్ళాము. నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూశారు కదా, ఔరంగాబాదు, శని శింగణాపూరు, మినీ తాజ్మహల్ ఇవన్నీ కూడా మేము వన్ డే ప్లాన్ చేసాము. సో డే 2 లాస్ట్ అనమాట ఇది ghrishneswara ఆలయము. అండ్ ఇంకా ఒకవేళ దర్శనం లేట్ అయితే బుడ్డోడు ఆకలేసి గొడవ చేస్తాడని చెప్పి ముందుగానే కార్ దిగిన వెంటనే పాలైతే మేము ఫ్లాస్క్లో ఫిల్ చేసేసుకుని బాటిల్ అయితే ఇచ్చేసాను అనమాట బుడ్డోడికి. వాడు తాగుతూ ఉంటాడు దర్శనంలో, ఇంకా గొడవ చేయకుండా ఉంటాడు. అండ్ ఇంకా ఇప్పుడు మేము దర్శనం లోపలికైతే వెళ్ళిపోతున్నాము. అండ్ ఇక్కడ మనకి క్యూ స్టార్టింగ్లో బయట వాళ్ళు ఒక డిస్ప్లే లాగా పెట్టి లోపల ఏం జరుగుతుంది అనేది మనకు అంతా చూపిస్తారు. అండ్ మాకైతే దర్శనం అంతా కూడా 10-15 మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది. అండ్ ఆ డిస్ప్లే ఏంటంటే ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండరు కదా జనాలు, ఒక్కోసారి ఎక్కువ ఉంటారు, ఒక్కోసారి తక్కువ ఉంటారు. సో దర్శనం క్యూలో ఉన్న వాళ్ళకి కొంచెం బోర్ కొట్టకుండా టైం స్పెండ్ చేయాలి కదా, సో అందువల్ల బయట ఆ డిస్ప్లే అయితే పెట్టారు. సో వాళ్ళు లోపల ఏం జరుగుతుంది అనేది కూడా బయట నుంచి చూడొచ్చు క్యూలో. అండ్ ఇంకా మాది దర్శనం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత మధ్యలో గోపురం దగ్గర మనం కాసేపు కూర్చొని ప్రశాంతంగా దండం పెట్టుకొని ఫొటోస్ ఏమైనా ఉంటే దిగచ్చు. అండ్ ఇప్పుడు ఈ టెంపుల్ గురించి కొన్ని విశేషాలు అయితే షేర్ చేస్తాను. ఈ టెంపుల్ మన జ్యోతిర్లింగాలన్నిట్లో కూడా లాస్ట్ jyothirlingam, అంటే 12వ jyothirlingam. ఈ జ్యోతిర్లింగానికి జెంట్స్ ఎవరైనా లోపల దండం పెట్టుకోవాలి దేవుణ్ణి అంటే మనం తాకి దండం పెట్టుకోవచ్చు. దండం పెట్టుకోవాలి అంటే జెంట్స్ అయితే షర్ట్ రిమూవ్ చేయాలి. మీరు స్టార్టింగ్ క్లిప్లో చూసారు కదా, బుడ్డోడికి అందుకే అనమాట షర్ట్ తీసేసి లోపల తాకిచ్చి దండం పెట్టించాను. అండ్ మా హస్బెండ్ బుడ్డోడు ఇద్దరు ఒకేసారి తాకి దండం పెట్టుకున్నారనమాట. అండ్ మనకి మహారాష్ట్ర సైడ్ 5 జ్యోతిర్లింగాలు అయితే ఉన్నాయి. భీమాశంకర్, త్రయంబకేశ్వర్ అండ్ కృష్ణేశ్వర్, ఔంధా నాగ్నాథ్ అండ్ పర్లీ వైద్యనాథ్ అనమాట. సో ఇలా 5 జ్యోతిర్లింగాలు అయితే ఉన్నాయి. అండ్ ఇంకా మాకు ఆ డే అంతా కూడా మనం ఔరంగాబాద్ ఇవి తిరగడానికి సరిపోయిందనమాట. సో ఇంకా అందువల్ల మేము ఓన్లీ ghrishneswara జ్యోతిర్లింగాన్ని మాత్రమే దర్శించుకున్నాము. అండ్ ఇక్కడ మనకి టైమింగ్స్ వచ్చేసి అభిషేకం అండ్ పూజ చేయించుకోవాలి అంటే మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 7 వరకు అయితే జరుగుతాయి. అండ్ ఇంకా అక్కడ దర్శనమైన వెంటనే పక్కనే సంకల్పిత్ సమాధి టెంపుల్ అని చెప్పి ఒకటి ఉంటుంది. ఈ టెంపుల్కి కూడా ఖచ్చితంగా వెళ్ళండి. అండ్ ఇది వచ్చేసి శ్రీ శ్రీ మహానందలేశ్వర స్వామి శాంత గురూజీ మహారాజ్ అనమాట ఈ సమాధి. ఇక్కడ మేము వెళ్ళినప్పుడు భజనలు, కీర్తనలు అన్నీ కూడా చాలా బాగా చేస్తున్నారు. అండ్ ఇక్కడ నేను ఇటు సైడ్ చాలా టెంపుల్స్ని అబ్జర్వ్ చేశాను. గోపురం అంతా కూడా ఒకే కలర్లో ఉంటుంది, అంటే 2-3 కలర్స్లో ఉండదన్నమాట, మొత్తం ఒకే కలర్లో ఉంటుంది. ఏ టెంపుల్ని చూసినా నాకు అలానే అనిపించింది అనమాట, మొత్తం ఒకే కలర్లో ఉంటుంది.
అండ్ మీరు కనుక shiridi కి వస్తే ఖచ్చితంగా ఈ టెంపుల్స్ని దర్శించుకొని వెళ్ళండి. అండ్ మనకి వన్ డేలో ఇవన్నీ కంప్లీట్ అయిపోతాయి. అంటే ఔరంగాబాదు, శని శింగణాపూరు, తర్వాత మినీ తాజ్ మహల్, ఆ తర్వాత ఎల్లోరా కేవ్స్, ఇవన్నీ కూడా మనకి కవర్ అయిపోతాయి. అండ్ ఇంకా అవన్నీ కంప్లీట్ చేసుకుని మేము ఇంటికి వెళ్ళేసరికి, అంటే రూమ్కి వెళ్ళేసరికి మాకు 8 అలా అయింది. అండ్ ఇంకా డే 3 లాస్ట్ డే మేము ఎక్కడికి వెళ్ళాము ఏంది అనేది నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సో ప్లీజ్ దయచేసి నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం కన్ఫామ్గా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఎందుకంటే అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you for watching.